నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలకు శంకుస్థాపనలు చేసి ప్రారంభోత్సవాలకు శ్రీకారం చుట్టిన ప్రభుత్వం ఒక వైసీపీకే దక్కిందని నిరూపించారు. ఇటీవలే ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో ప్రయాణికుల ఇబ్బందులను గుర్తించి రాజాం ప్రధాన పట్టణంలో అన్ని వసతులతో కూడిన బస్ స్టేషన్ను బొత్స సత్యనారాయణ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బెల్లాన చంద్రశేఖర్, కంబాల జోగులు, మజ్జి శ్రీనివాసరావు, పాలవలస శ్రీకాంత్ రిపీట్ పాలవలస విక్రాంత్, రాజాం నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మాటలు ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని, రాష్ట్రంలో ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు అన్న ప్రతిపక్షాలు గతంలో మీరు ఏమి అభివృద్ధి చేశారో ఒక్కటైనా చెప్పగలరా అని ముఖ్యమంత్రిని, మంత్రులను ఏకవచనంతో సంబోధించడం సరికాదని, ఇటే కొనసాగితే రానున్న రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
అన్ని విధాలుగా బాగుండాలని మన ప్రభుత్వంలోనే మరి రాజాంకి మరి సెంటర్ లైట్లు వేసాం, గ్రీన్ రోడ్ చేసాం, డబుల్ రోడ్ చేసాం. ఈరోజు రాజాం నియోజకవర్గానికి ఈరోజు వేదికపై ఉన్న అతిరథ మహారథులు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరూ, నాయకులందరూ కూడా శ్రీనివాస్ గారు మన జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, అలాగే విప్పు గారు పాల్గొ.
ఎందుకంటే ఇంత వార్ ఫుట్లో కార్యక్రమాలు చేయడం అనేది అంత ఈజీ అయిన సమస్య కాదు ప్రభుత్వంలో. అయినా సరే నాయకుడు ఉన్న వాడు ఏం చేశాడో అని చూస్తున్నాం, చేయకపోతే వాళ్ళు పక్కన పెట్టేస్తున్నాం, ఇంకో నాయకుడిని ఎన్నుకుంటున్నాం. ఇది మన సాంప్రదాయం. ఇవాళ మీ అధికారంలోకి వచ్చి ఎందుకు వచ్చావు? నన్ను ఎందుకు మా మంత్రిగా చేశారు? జోగులను ఎందుకు ఎమ్మెల్యేగా చేశారు? పెదబాబుని ఎందుకు ఎంపీగా చేశారు? చంద్రశేఖర్ని ఎందుకు జిల్లా పరిషత్ చైర్మన్గా చేశారు? కారణం ఏంటి? ఆ నాయకులు చేయలేదు కాబట్టి మమ్మల్ని ఎంచుకొని మమ్మల్ని చేశారు. మేము చేసిన దానికి వచ్చి వంకలు దొంగలు, అవి వంపు ఉంది, ఆ వంపు ఉంది, ఈ చుక్కు ఉంది, ఆ కామం ఉంది అని చెప్తారు. ఇది ఏం నాకు అర్థం అవ్వట్లేదు. అది కూడా భాష బాగుంటే పర్వాలే, ఇష్టం వచ్చిన భాషలో మాట్లాడతారు. ఏకవచనంతో మా ముఖ్యమంత్రి ఏకవచనంతో మాట్లాడతారు, మమ్మల్ని ఏకవచనంతో మాట్లాడతారు. ఇది మన మన ప్రాంతంలో మనం సభ్యసభ మనం అంగీకరిస్తామని చెప్పండి.